రేపు మనం చచ్చిపోయిన మన బిడ్డ బతుకు ఆగంగానే ఏడు ఏడుగురు కొడుకులు చూడు. ఓ కొడుకు చీర పెడితే ఓ కొడుకు చాకిరి పెడతాడు, ఓ కొడుకు చాకిరి పెడితే ఓ కొడుకు మన బిడ్డకు సొమ్ము చేపిస్తాడు.
బామ్మ. అయ్యో నాగనా ప్రాణనాద ఓ నాదా, నాగనా ప్రాణనాద ఓ నాదా, నాగ వెంకటరెడ్డి పాటేరా. ఎందుకే బామ్మ ఎడతారు బిడ్డ అని ఇలా ఏడుగురు తోడ ఒక బిడ్డ వచ్చింది. ఎందుకో చూసినవా, ఒక్కని తోడా ఏడుగురు అక్క ఎల్లలు ఊడితే ఏడుగురు అక్కలకు నేను ఏం పెట్టాలని మొగోనికి బాధ. ఎందుకు ఎడతాను బామ్మ, మనకు ఒక్క బిడ్డ ఏడుగురు అన్నదమ్ములు, ఏడుగురు అన్నదమ్ముల తోడా మనకొక్క బిడ్డ అన్నావు. అయ్యో నాదనా ప్రాణనాదా ఓనాడు, ఎందుకు అంటే ఏదన్నా పండుగ వస్తే మన బిడ్డ అందమ్మకు చూసినవా, ఓ అన్న చీర పెడితే ఓ అన్న రైక పెడతాడు, ఓ అన్న రైక పెడితే ఓ అన్న సొమ్ములు వేస్తాడు, ఓ అన్న సొమ్ములు వేస్తే ఓ అన్న కాళ్ళకు పట్టీలు వేస్తాడు. అమ్మా ఏడుగురు కొడుకులాయే ఓ దేవుడు, ఏడుగురు తోడా ఒక ఆడివిల్ల. అందుకే అన్నారు ఆడివిల్లలు అడగ వచ్చిండు మొగోడు ఎట్ట వచ్చిండు. బిడ్డ పండుగ బాబా అన్న పట్టేనా ఏడుగురు అల్లల్లల్లా వాళ్ళ కాకుండా వాళ్ళ పోయి మా చెల్లె అత్తగారి ఇంటికాడున్న గాని చెల్లెని తీసుకొచ్చి చెల్లెకు చీర పెట్టి చెల్లెకు రైక వేసి చెల్లెకు సొమ్ములు పెట్టి చెల్లెల కాళ్ళు మొక్కి సాగదోలు నల్లావో, కాళ్ళు మొక్కి సాగదోలు నల్లావా. అందుకే అన్నారు ఆడి పిల్లల ప్రియమా, ఆడి పిల్లకైనా చూడు అత్తగారింటికి పోతే ఏ పండుగ నాడు అవ్వ రాకుల్లా, ఏ పండుగ నాడు అయ్య రాకుల్లా. భారతదేశంలో బహు గొప్ప పండుగ బతుకమ్మ పండుగ రోజు ఆడి పిల్లలు చీపిరి గట్ట పట్టుకొని ఉరికొచ్చి నడి ఆకిట్ట చీపిరి గట్ట చేసి గీ తొవ్వ ఉంటా నా వస్తాను, గీ తొవ్వ ఉంటే నా నాయన వస్తాను, ఏ తొవ్వ ఉంటే నా వచ్చి తీసుకుపోతుందో, ఏ తొవ్వ ఉంటా నా నాయన వచ్చి నన్ను తీసుకుపోతాడు. బిడ్డల అమ్మగారి తోవలల్లా చూస్తారు.
ఆడిపిల్లల బాధ చూసినవా? అవ్వయ్య రాకపోతే నాన్నే వచ్చి తీసుకుపోతాడు, నా తమ్ముడే వచ్చి నన్ను తీసుకుపోతాడు. ఆడిపిల్లకైనా పండుగ నాడు అమ్మగారింటికి పోతే కుంటి కూర తిన్న కన్నవారిల్లు అవో తౌడమ్మ లాగిన తల్లి గారిల్లు మాడి చక్కెరాల్లో తిన్నా అది మా అమ్మగారిల్లు అనిపిస్తుంది ఆడి పిల్లలకు. అయ్యా కొడుకులు మన కొడుకులు అవుతారు కానీ కోడళ్ళు మన కోడళ్ళు అవుతారు. కొడుకు చీరలు పెడతానంటే కోడలు పెట్టని అంట, కొడుకు రైకలు పెడతానంటే కోడలు రైకలు పెట్టని అంట. నాదా కొడుకుల మన కొడుకులైతే కోడళ్ళు మన కోడళ్ళు కావద్దా? ఏ కొడుకు దగ్గర తీస్తాడో ఏ కోడలు ఏ కొడుకు బుద్ధి ఎడగొడతాడో నాదా నాదయ్యం కాదరెడ్డి బాడేలు బాయిలా బంగారా ఏకేరా ఆపద చిల్లారు వారి పిల్లలకు ఏ బిడ్డకైనా వారికి అత్తని ఆపద చిన్నాడు వారి పిల్లలకు నాయనాది కత్తని. అవ్వా నువ్వేడబోతివవ్వా నాయవో, నువ్వేడబోతివవ్వా ఓ నాయనా. ఆడి పిల్లలు చెట్టుకేడతారు నాదా, ఆడి పిల్లలు పుట్టకేడతారు. రేపు కరవాలి నాదా మనము చచ్చిపోతే, రేపు మన తారు వెళ్ళిపోతే ఓనాదు మన బిడ్డ ఒక్క బిడ్డ ఓనాదా. అందుకే అల్లరు ఆడి పిల్లకైన చూడు అవ్వయ్య ఉన్నన్ని రోజే అమ్మగారింటికి తోవ. అయ్య పోయినాడు సగం బలం పోతుంది, అవ్వ పోయినాడు ఆడి పిల్లల కాగితం బలం పోతుంది. అన్నదమ్ములు మంచోళ్ళు అయితే ఆరు నెలలకో మూడు నెలలకో ఒక్కసారి వచ్చి అమ్మగారి బలగాన్ని చూసుకుంటాడు. అన్నదమ్ములు మంచోళ్ళు కాకపోతే నేను ఏ ముఖం పెట్టుకొని నేను అమ్మగారింటికి పోవాలి. అమ్మగారింటికి పోతే నన్నే నన్ను మాట్లాడు, నా తమ్ముడే నన్ను మాట్లాడు.
ఒకవేళ అన్న నాల్లాని నవ్వగారింటి పోతే నా వదిలే, నీకేమున్నదా నచ్చినవే, నీకు అవ్వున్నదా నచ్చినవా, నీకు నాయన ఉన్నదా నచ్చినవా, నన్ను ఏదన్నా మాట అంటే నావు నేనేడ పోతున్నావా నావా. అందుకే అల్లరు ఏ పిల్లలకైనా అవున్నదా లేపువ పాలున్నదా లే పాశం. ఇలా జరిగే పండుగ ఇలా గివిళ్ళ ఇళ్ళల్లా మొర్రివారి ఇళ్ళల్లా మొర్రివారి ఇళ్ళల్లా గా తల్లి చూసినవా సత్యమ్మ పండుగ అయితా.
మొర్రి మొర్రి సత్తమ్మ
తల్లి ముగ్గురి కొడుకులను కన్నారు, ముగ్గురి ముగ్గురి కొడుకుల కన్నది, ఇద్దరి బిడ్డల కన్నది సత్యమ్మ.
ఇద్దరు బిడ్డలు
తల్లి ఇద్దరు బిడ్డలను కన్నారు సత్యమ్మ అనుకున్నది. నాకు ముగ్గురు కొడుకులు, నాకిద్దరు బిడ్డలు, నాకేమో బరువ నాకేమో బరువ, నాకు కొడుకులు కోడళ్ళు, నాకు బిడ్డలు అల్లుళ్ళు, నాకు మనవడ మనవరాళ్ళు, నాకింత బలగ అనుకున్నది సత్యమ్మ. దేవుడు కాయే కొరికిండు సత్యమ్మకు, బ్రహ్మకు ఇంపిరాడా సత్యమ్మకు, రాయే సత్యమ్మ నేను ఈ ఊరు రమ్మంటుంది, నేను కారు రమ్మంటుంది సత్యమ్మ. సత్యమ్మకు చూడు ఎవరు ఏమో బాధ వేసి పక్కల్ల దాన్ని అవ్వో డొక్కల్లా గుద్దినాడే అవ్వ. ఎవరాది కచ్చినారు సత్యమ్మకు, సత్యమ్మకి ఎవరాది కచ్చిల్లే ఇల్లాది కచ్చిందా, ఎండు బంగారం పూలు సాగలాది కచ్చినయా, కడుపులా పుట్టిన పిల్లలవు కన్న పిల్లలు అది కచ్చినారా, అయ్యా కన్న పిల్లలు అది కచ్చినారు భగవంతా. నేనిద్దరి బిడ్డల గల్ల ఓ బిడ్డ సారవ్వ, ఓ బిడ్డ పద్మావని పోతారు.
బిడ్డ పద్మ
మీరు ఆనాడు అయ్యలేని బిడ్డలు ఈనాడు అవ్వలేని బిడ్డలారా, ఓ బిడ్డలారా, మీరు ఆనాడు అయ్యలేని బిడ్డలు, వీరికి ఇప్పుడు అవ్వలేని బిడ్డలై తల్లి బిడ్డలారా, మీరు ఎన్నడూ రాకున్న బిడ్డ
బిడ్డలారా, ఎన్నడ రాకున్న బిడ్డ బిడ్డలారా,
నేను చీరనాడే బిడ్డలారా,
బిడ్డలారా,
ఒక్క రోజు వచ్చి
బిడ్డలారు బిడ్డలారా,
ఓ బిడ్డ సారవ్వా, ఓ బిడ్డ పద్మవ్వా, నా బాకి తీరు తండ్రి బిడ్డలారా, బిడ్డ నేను పోతాన బిడ్డ బిడ్డలారా,
బిడ్డ బిడ్డలారా,
నువ్వు అల్లరిని తీయలేవా ఓ నాయనా,
నారాయణ నారాయణ.
మీరు ఎన్నడు రాకున్న బిడ్డ
బిడ్డలారు, బిడ్డ బిడ్డలారా, నాడే బిడ్డలారా, నాడే బిడ్డలారా,
నేను చీరనాడే మీరు గా ఒక్క రోజు వచ్చి ఓ అవ్వా, నీ ప్రేమ గల్ల బిడ్డల వచ్చినవే అవ్వా, ప్రేమ గల్ల బిడ్డలావే నావు, ఎలా చచ్చిపోతే ముగ్గురు కొడుకులు ఆకిట్ల వేసుకొని, నా కొడుకు సమ్మరావు, ఆ కొడుకు రాజల్ల, ఆ కొడుకు సీనయ్య, అవ్వ నాకిట్ట వేసుకొని తల పట్లు వచ్చి కూలి కూలి ఏడుసిల్లావ్వ.
ఆ కొడుకు సమ్మరావు, కొడుకు రాజన్న, కొడుకు శ్రీను,
అవ్వ ఇద్దరి బిడ్డలుంటే ఎగా పోసుకొని
ఇద్దరు బిడ్డలంటే బిడ్డలురికి వచ్చు
అవ్వ పొడుగుతావాని,
పడుగుతవాడి
ఓ నీ ప్రేమ గల్ల బిడ్డల వచ్చినవు, ఓ అవ్వా, నీ ప్రాణం పోవంగా నీకు ఏ బిడ్డానికి రాజేదావా, నీ ప్రాణము పోవంగా ఏ బిడ్డ అవ్వా ఆదికి రాలేదా, మమ్మల్ని ఎవరి చేతులా అవ్వా, నీ కొడుకుల చేతులే పెట్టినవా, నీ కోడళ్ళ చేతులు పెడితివా, ఓరి ముగ్గురి కొడుకు
ఏ బిడ్డావా రాలేదా రాలేదా ఎవరి చేతులావా కులారా
అవను పోతా
అమరవాతావరణ
ఒరి కొడుకు ఒరి కొడుక సామరావు, ఒరి కొడుక రాజల్ల, ఒరి కొడుక సీనయ్యా, నేను పోతార కొడుకులారా.
సాంబరావు కొడుకు రాజన్న
కొడుకు ఎప్పుడన్నా కొడుకు
కొడుకు నా కొడుక
ఎప్పుడన్నా కొడగా
అయ్యలేని బిడ్డలు, అవ్వలేని బిడ్డలు,
అయ్యలేని బిడ్డరా అవ్వలేని బిడ్డరా
మాకవ్వ లేకున్నా మాకు నాన్న లేకున్నా మాకు ముగ్గురు అన్నదమ్ములు, మాకు ముగ్గురు వదిన మరదల్లా. అయ్యగా ఓసుకొని నా బిడ్డల చిన్ననాడు మీరెందుకు వచ్చిల్లే, మీకేమున్నదా నచ్చిలని మీరు ఒక్క మాట అంటేరా. ఇక్కడ మంది ఇల్లా పోండు చెప్పుకుంటా బిడ్డలు, బిడ్డలు ఏడతారే అవ్వా, బిడ్డలు ఏడతారే అవ్వా.
చెప్పకుండా బిడ్డ బిడ్డలెత్తరేవా బిడ్డలెత్తరేవా
ఓరి భగవంతా, ముగ్గురి కోడళ్ళ విలుసుకొని ఓ కోడల సరవ్వ, ఓ కోడల రత్నవ్వ, నా కోడల జ్యోతవ్వ, మీ చేత అన్న ఒడిసిందే అవ్వ, మీ చేతి అన్నా ఒడిసే,
కొడల సరవ్వ, కొడల రత్నవ్వ, కొడల జ్యోతి,
అన్నా ఉడిది
చేతి అన్నా ఒడిసే,
అన్నా ఉడిది
ఎప్పుడన్నా బిడ్డు
ఎప్పుడన్నా బిడ్డ
నేను పది మంది బిడ్డలు కలలే, నేను ఇద్దరి బిడ్డల కల్లా ఏ అడివిళ్ళకైనా అమ్మగారిల్లంటే దేవుని గుడి అవ్వ. నా బిడ్డల తిననాడు మీరు చీర పెట్టకుండా, బిడ్డల చిన్ననాడే మీరు రైక పెట్టకుండా, మీరు కాళ్ళకు నీళ్ళిచ్చి నా బిడ్డల కట్టమడుగు అన్నదా, నా బిడ్డల సుఖమడుగు అన్నదా.
బిడ్డల చిన్ననాడా చీర పెట్టకుండా బిడ్డల చిన్ననాడే రైగ పెట్టకుండా
మనవల వాసిందా ఇలా మనవరాళ్ళ వాసింది ఆ తల్లి సత్యమ్మ. అయ్యో మనవారాళ్ళు
అయ్యో మనవారాలు
ఇలా బిడ్డల పిల్లల విలుసుకోని, ఇలా కొడుకుల పిల్లల విలుసుకోని, ఓ మనవరాళ్ళు నా బాకి తీరిందే, ఓ మనవరాళ్ళు మీరెన్నడూ రాకుండా నేను చచ్చి నాడత్తరావా అవ్వా, నేను చచ్చిన నాడే మనవరాళ్ళు అక్క ఒక్క రోజు వచ్చి మనవరాళ్ళు నా పాట పాడలేరా బిడ్డలారా. అల్లుడా లింగరావు, అల్లుడా సాంబమూర్తి, నువ్వైన తోవాలకు చూసినవా నీ పిల్లల బాగిన పడతారా నాయన.
కొడల సాంబ.
అల్లుడ లింగరావు పోతల్లా నా బిడ్డ పైలవాడి ఎత్తినాడా. ఇలా మనవల విలుచుకొని సత్యం వల్లది. ఓ మనవలారా, మీరెన్నడూ రాకుండా నేను చచ్చి నాడచ్చి నన్ను భుజాన పోచవుతలేవన్నదా. నన్ను భుజాన మొయ్యలేరా మనవాడు, అవతార ఎయ్యలేరా మనవాడు. ఇలా సత్యమో చూడు ఇంత బలగా ఉన్నారు, ఇలా సత్యమో ఇంత బాంధుతో ఉన్నారు. రేపు పొద్దుగాల బిడ్డలు పోవంగా ఇద్దరు అన్నదమ్ముల దగ్గరికి వచ్చి, ముగ్గురు అన్నదమ్ముల దగ్గరికి వచ్చి, ఓరు అన్నలారా ఓరి తమ్ములారా, ఇక మేము పోతారా అంటే అవ్వ అన్నదమ్ముల పేగులవుతూనా, అన్నదమ్ముల గుండెలు ఊరునా. అందుకే అన్నారు, ఏ కన్న తల్లైనా కొడుకుల కంటే ఏవో చేసి పెడతారన్న ప్రేమ కాదు, బిడ్డల కంటే ఏవో తెచ్చి పెడతారన్న ప్రేమ కాదు. ఇలా కన్నుల ప్రేమ ఒక్కటే, కొడుకుల కంటే ఏవో చేసి పెడతారన్న ప్రేమ కాదు, బిడ్డల కంటే ఏమో తెచ్చి పెడతారన్న ప్రేమ. కొడుకుల కంటే చూసినవా నాలుగు రోజులు అరుచుకొని తిట్టుకుంటునో దీవించుకుంటునో సచ్చినాడు కొడుకుల అవతల వారేసి కొండంత పండుగ చేసి అవ్వయ్య పేరు మీద అవ్వ తినకర్మ చేసి తల నీలాలిచ్చి పండుగ చేస్తారన్న ప్రేమ. ఆడి పిల్లల కంటే చూసినవా మా బిడ్డలేమో వేసి పెడతారు, బిడ్డలేమో తెచ్చి పెడతారన్న ప్రేమగా. కన్నుల్ల బాధలు ఆడి పిల్లల కంటే సాతగాక మంచల్ల పడ్డనాడు ఆడి పిల్లలు ఊరికచ్చి నాలుగు రోజులు అవ్వయ్య పొంటి కూర్చుండి, అవ్వ నీకేమనిపిస్తుంది నాయనా నీకేమనిపిస్తుంది. నాలుగు రోజులు అవ్వకు తానం పోసి బట్ట ఇడిచి బట్ట కట్టి సారెడుడికి ఇచ్చి నావయ్య ఎప్పుడు తిన్నాడో నాన్న ఎప్పుడు తిన్నాడో అవో తిరవని బుక్కెడు పెడతారు ఆడి పిల్లలు. అవో అవ్వయ్య ప్రేమ చూడు ఆడి పిల్లలు బుక్కెడు పెడతారు. సచ్చిన్నాడు ఆడి పిల్లల ప్రేమ ఏ చేలల్ల చిలకల్ల ఉన్నా. నన్ను అమ్మని ఏరి వీటరి చేసిన నన్ను ఎలి ఏరి వీటరి చేసివానా.
బిడ్డలు ఎగబోసుకొని ఉరికొచ్చి అవ్వయ్య పొడుగు తవడి నోచె నోరు పెట్టి ఆడి పిల్లలు కోటి ఏడుపు ఏడతారన్న ప్రేమ తప్ప నా పిల్లలు పువ్వులు కొని జాగలు కొని అవి అప్పటికి ఇప్పటికైనా ఏ కన్నుళ్ళైనా అనుకుంటారు. ఏ కన్నుళ్ళైనా మా పిల్లలు పచ్చని పల్లాకిల కూర్చుంటే పెట్టి ఊరేగింపు ఇయ్యాలనుకోరు. బతికుండగా మా పిల్లలు మాకు పేడ కట్టద్దు అనుకుంటారు. ఏ కన్న తల్లిదండ్రులైనా చూసినవా మా పిల్లలు మా పేరులో గుళ్ళు కట్ట.